దేవుని యందు ప్రియమైన వాళ్ళారా, మీ అందరికీ కూడా ఈ నూతన దినము శుభాకాంక్షలు. సర్వాధికారి తండ్రి సదా మీ అందరికీ తోడే ఉండును గాక. మరి అదేవిధంగా ఈరోజు వాక్య సందేశాన్ని మనం చూ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీ బ్రతుకు మార్చుకో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుని యొక్క సదా ఆశీర్వాదాలు మీ మీద నిచ్చునుగాక. ఆమేన్. ఇక ఈరోజు చూసినట్లయితే ప్రియ సహోదరులారా, ఎక్కడ చూసినా, ఏ మనిషిని చూసినా, ఏ మనిషిని పలకరించినా, ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే ఆర్థిక స్థితి, అనారోగ్యము, బలహీనతలు. లేదంటే కలిమి ఉన్నవారింటి కూడా వెళ్ళినా వారికి ఏదో ఒక బలహీనత, అన్నీ ఉండి తినలే తినలేని అనారోగ్యం, ఏమీ లేక ఆకలి దప్పులతో ఉన్న వారిని చూస్తున్నాము. అన్నీ ఉండి కూడా వారు తినలేని వారికి బలహీనత ఏంటి? శరీర బలహీనత, అనారోగ్యం. అయితే ఇవన్నీ ఎందుకు కలుగుతున్నాయి ప్రపంచం మీద? ప్రపంచం మీద ఎందుకు కలుగుతున్నాయంటే దేవుని యొక్క వాక్కు చదివిస్తుంది ఏంటో తెలుసా? నీవు నా మాట వినినే ఎడల అంటాడు. దేవుని స్తోత్రం. ఇది కేవలం క్రైస్తవుల కోసం చెప్పిన మాట కాదండి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి చెప్పిన మాట. ఎందుకంటే చాలామంది అపోహ పడుతూ ఉంటారు, అంటే అపార్థం చేసుకుంటారు. ఈ బోధనలు క్రైస్తవులకే, లేకుంటే ఈ బోధనలు వారికే అని మనం అనుకుంటాం, వాళ్ళు అంటారు. కానీ సూర్యుడు ప్రపంచం మీద అంతటి కూడా వెలుగునిస్తారు, చంద్రుడు ప్రపంచం మీద అంతటి కూడా వెలుగునిస్తారు. అది క్రైస్తవులు కానీ, హిందువులు కానీ, ముస్లింలు కానీ తేడా లేదే. అలాగే మనం పీల్చుకుంటున్న గాలి ఏదైతే ఉందో అందరికీ సమానం. అదేవిధంగా మనం తింటున్న ఆహారము అందరికీ సమానం. మనం అనుభవిస్తున్న ప్రతిదీ కూడా అందరికీ సమానం అయినప్పుడు ఈ మాట ఎందుకు సమానం కాదు? అయితే క్రైస్తవ క్రైస్తవ తత్వం దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు బలహీన పడిపోతున్నారంటే, సర్వాధికారి తండ్రి నా బిడ్డలు క్షేమంగా ఉండాలని, నా బిడ్డలకి ఏ లోటు రాకూడదని, నా బిడ్డలు అనాథలుగా ఉండకూడదని, నా బిడ్డలు ముఖ్యంగా బలహీనులు పడిపోకుండా అన్నపానములకు లోటు ఉండకూడదని సర్వాధికారి తండ్రి ఏం చేస్తున్నాడో తెలుసా ప్రియ సహోదరులారా? ప్రపంచంలో ఉన్న ప్రకృతి మీద ఆయన కనుచూపు ఉంచుతున్నారు.
మొట్టమొదటిసారిగా ఎక్కడ ఉంచాడని కనుచూపు అని మనం చూసినప్పుడు భూమిని దర్శిస్తున్నాడు ఆయన. భూమిని. కారణం ఏమిటంటే మానవుడు పంట పండించుకొని తిని ఆయనను స్తుతించాలి అని ఆలోచన. అయితే మనం తిన్న తినక ముందు ఎలా ఉంటున్నామో, తినిన తర్వాత ఎలా ఉంటున్నామో, మన జీవితంలో మేలు కలిగిన కలక్క ముందు ఎలా ఉంటున్నామో, పొందుకున్న తర్వాత ఎలా ఉంటున్నామో మనం కళ్ళారా చూస్తున్నాము. ప్రియ సహోదరులారా, అక్కడ అంటాడు కదా అరవై ఐదో అధ్యాయము కీర్తన భాగంలో తొమ్మిదవ వచనంలో అంటాడు, నీవు భూమిని దర్శిస్తున్నావు. ఎస్, దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరులారా, ఈరోజు నేను దేవుడు దర్శిస్తున్నాడా? మానవుని కంటే ముందుగా ప్రకృతిని దర్శిస్తున్నాడు. ఎందుకో తెలుసా? ముందు చెప్పినట్లుగా ఏ ప్రమాదానికి మానవుడు గురి కాకూడదు, ఏ అనారోగ్యానికి గురి కాకూడదు, ఏ బలహీనతకి గురి కాకూడదు, ఏ కరువు కాటకాల్లో మానవుడు నశించిపోవడం ఇష్టం లేదు అని ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కసారి వెళ్ళి ఆయనను వాటిని దర్శించి వాటికి కావలసిన సంరక్షణ కలిగిస్తున్నాడు, తన బిడ్డలు బాగుండాలని. కానీ మనం ఏం చేస్తున్నామంటే తి తినకముందు ఒకలా మాట్లాడుతున్నాము, తిన్న తర్వాత ఒకలా మాట్లాడుతున్నాము. ఒక మేలు పొందుకోక ముందు ఒకలాగా ఉంటుంది, పొందుకున్న తర్వాత ఒకలాగా ఉంటుంది. అందుకే మన బ్రతుకులు మార్చుకోమని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రకృతి వింటుంది, జీవరాశులు వింటున్నాయి, గాలి వింటుంది, అగ్ని వింటుంది, జల జ జలాలు వింటున్నాయి, భూమి ఉంటుంది, ఆకాశం కూడా ఉంటుంది. కానీ మాట వినలేని వాడు మానవుడే, మనసు మార్చుకోలేని వాడు మానవుడే, కఠినాత్ముడు మానవుడే. అందుకే ప్రియ సహోదరులారా, నీ బ్రతుకు మార్చుకో, మార్చుకో. భూమి, ఆకాశము, అగ్ని, గాలి, నీరు, వీటిని పంచభూతములు అంటారు. భూతములు అంటే దెయ్యాలు కాదండి, గ్రహాలని అర్థం. భూతములు అనగా గ్రహాలు. చాలామంది భూతాలు అంటే దెయ్యాలు అనుకుంటారు. ఆ దెయ్యాల కోసం దేవుడు మాట్లాడలే. ఈ వీటిని అన్నింటినీ కూడా ప్రతిరోజు దర్శిస్తూ ఉంటాడండి. ఎందుకో తెలుసా? మన మన క్షేమం కోరుకున్నాడు పరమ తండ్రి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ కన్న బిడ్డలు నీవు పట్టించుకోకపోవచ్చు, కట్టుకున్న భార్యను భర్తను నువ్వు పట్టించుకోకపోవచ్చు, కానీ ప్రతి క్షణము ప్రతిరోజు వీటిని దర్శిస్తూ ఉంటాడు దేవుడు. తగు సమయంలో ఎండను, తగు సమయంలో వర్షాన్ని, తగు సమయంలో మంచును కురిపిస్తూ ఎప్పుడు ఏ ఫలము మనకి ఇవ్వాలో, ఏ ప్రతిఫలం ఇవ్వాలో, ఏది తినాలో సమస్తం కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తుంటాడు. ఎందుకంటే మన మీద జాలిపడి ఇప్పటికైనా సరే మన తప్పులు తెలుసుకుంటామేమో, మన బ్రతుకులు మార్చుకుంటామేమో అని ఆయన ఉద్దేశం.
కానీ ప్రియ సహోదరులారా, బ్రతుకులు మార్చుకోవట్లేదు సరికదా, వ్యతిరేకంగా తిరిగేవారు చాలామంది ఉన్నారు. పైగా ప్రభు పాదాల దగ్గరకు వచ్చి ప్రభువా నాకు న్యాయం చెయ్యు అని అడుగుతున్నారు. ప్రభు ఒకటే అంటున్నాడు, నీ ప్రవర్తన మార్చుకో, నీ మాట తీరు మార్చుకో, నీ యొక్క ఆలోచన మార్చుకో. ఇదిగో నా అడుగుజాడలో నడిచిన ఎడల ప్రకృతిలో ఉన్న ప్రతీది కూడా మీకోసమే కదా నేను చేస్తున్నాను అని ఆయన వాక్యం ద్వారా మాట్లాడాడు. ఇక్కడ అంటున్నాడు, నీవు భూమిని దర్శించి వాటి మీద వర్షమును కురిపించి వారికి ధాన్యం ఇస్తున్నావయ్యా అన్నాడు అక్కడ అరవై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనంలో. అయితే ఎందుకు ఇవన్నీ చేస్తానంటే మనిషికి ముందుగా కావాల్సింది ఆహారం అండి. నువ్వు ఎన్ని బాగుబాగాలైనా ఉండొచ్చు, ఎంత హుందాగానే ఉండొచ్చు, ఆ బ్యాంకులో కానీ ఇళ్లల్లో కానీ వెండి బంగారం దాచుకోవచ్చు, కానీ తినడానికి మాత్రం ఆహారమే కావాలి, ధాన్యమే కావాలి, గోధుమలే కావాలి. తినడానికి ఏదైతే నువ్వు తింటున్నావో అవన్నీ కూడా ఆ రూపంలోనే కావాలి. ప్రియ సహోదరులారా, ఒక్కొక్కసారి చూడండి చాలా విచిత్రంగా ఉంటుంది. బ్యాంకులో కోట్ల రూపాయలు ఉంటాయి, కానీ జేబులో రూపాయి లేకుండా వచ్చినప్పుడు అవసరమైన వాడు పక్క వాడిని పది రూపాయలు అడుగుతుంటాడు. ఎక్కడికైనా బయటకు వచ్చాడు అనుకోండి, పొరపాటుకు వాడు జేబులో డబ్బులు తీసుకురాకపోతే తినడానికో త్రాగడానికో పక్కవాడిని పది రూపాయలు అడుగుతాడు. కారణం ఏంటంటే వాడు లేక కాదు, సమయానికి నీ దగ్గర లేదు. అయితే అది తింటేనే కానీ నీవు తెప్పరిల్ల జాలవు, అది తింటేనే కానీ నువ్వు ఆరోగ్యం ఉన్నావు కనుక తినాలి, ఎలాగైనా త్రాగాలి. కనుక నీ దగ్గర లేదు కనుక పక్కవాడి దగ్గర అడుగుతా. అంటే కారణం ఏంటి? తినుటకు త్రాగుటకు దేవుడు నీకు ఏది లోటు చేయట్లేదు. ఇంత సౌకర్యం ఇచ్చి తగు సమయంలో ఎండలు కాయించి, తగు సమయంలో వెన్నెలను కురిపించి, తగు సమయంలో మంచును కురిపించి, తగు సమయంలో పంటలనిచ్చి, తగు సమయంలో సౌఖ్యం ఇస్తే ఇంకా నీ బ్రతుకు మార్చుకోకుండా మూర్ఖుల్లా జీవిస్తున్నావు మానవుడా. జాగ్రత్త. నా బ్రతుకు మారలేదు, బ్రతుకు మారలేదు, బ్రతుకు మారలేదని ఏడ్చే కంటే ప్రభా నాలో ఉన్న పొరపాట్లు క్షమించాయని ఏ రోజైనా నీవు ప్రార్థించావా? ప్రార్థిస్తే నీ బ్రతుకు మార్చుకుంటే, నీ అలవాట్లు మార్చుకుంటే, నీ ఉద్దేశాలు మార్చుకుంటే దేవుడు ప్రకృతితో పాటు అంతకంటే ఎక్కువగా మనల్ని ఆశీర్వదిస్తాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఉద్దేశం ఉండబట్టే ప్రకృతిని చేసిన సర్వాధికారి తండ్రి, ఈ సృష్టిలోను ప్రతిదాన్ని ఆజ్ఞాపించిన తండ్రి మనిషిని చేసి సంతోషించాడు. తన రూపురేఖల్లో, తన అలవాట్లో, తన స్వభావంలో, ఒకటి అధ్యాయం ఉంది కదా ఆది కాండంలో, తన స్వభావంలో తన స్వరూపం మనం చేశాడు. అయినా మన బుద్ధి మారట్లేదు, మన అలవాట్లు పోవట్లేదు, మన బలహీనతలు విడిచిపెట్టుకోలేకపోతున్నాం. తాగేవాడు తాగుతూ ఉంటాడు, తినేవాడు తింటూ ఉంటాడు, చేసే మోసాలు చేస్తూ ఉంటారు, చేసే తప్పులు చేస్తూ ఉంటారు, వెళ్ళే చోటకు వెళ్తూ ఉంటారు. మరలా ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు నా స్థితిగతులు బాగోలేదు అంటే నీ బ్రతుకు మార్చుకున్నావా?
నీ అలవాట్లు మార్చుకున్నావా? నీవు నీ కోసం చెప్పిన మంచి మాటలను నీవు నీవు గ్రహిస్తున్నావా? లేదు. ఎలా మారుతుంది బ్రతుకు? కానీ దేవుడు చెప్పిన మాట విని ఈ భూమి ఆశీర్వదించబడింది, ఆకాశం ఆశీర్వదించబడుతుంది, పంచభూతాలన్నీ కూడా ఆశీర్వదించబడుతుంది. కానీ మానవుడు సరైన ఆశీర్వాదం పొందుకోవట్లేదు. దేవుని స్తోత్రం. ఇది ఖచ్చితం అండి, ఇది ఖచ్చితంగా. సరైన ఆశీర్వాదం పొందుకుంటే నీకు మనకి కష్టాలు ఎందుకు వస్తాయి, మనకి నష్టాలు ఎందుకు వస్తాయి? మన పూర్వీకులు చేసిన తప్పిదమును మనం అనుభవిస్తున్నాం. జాగ్రత్త, మీ బ్రతికి ఇప్పటికైనా మార్చుకోండి, మార్చుకోండి, మార్చుకోండి. ఎందుకంటే ఆయన రాకడ సమీపంగా ఉన్నదని మనకు తెలుసు. కానీ ఆయన ఎప్పుడో ప్రపంచం మీదకి వచ్చేసాడు. రెండో రాకడ ఎప్పుడో జరిగిపోయింది, ఇంకా వస్తుంది అనుకుంటున్నారేమో. అందుకు సూచన కూడా మనం చూస్తున్నాం. ఇంకా నీ బ్రతుకు మార్చుకోకపోతే, నీ అలవాట్లు మార్చుకోకపోతే, నీకున్న చెడుతనం విడిచిపెట్టుకోకపోతే చివరికి మన బ్రతుకు ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. దేవుడి చేత ఆశీర్వదించబడిన ఈ భూమి ఏం చేసిందో చూడండి ఒకసారి. ఎందుకంటే దేవుడి మాట వింటున్నాయండి పంచభూతాలు కూడాను, మానవుడు తప్ప. ఏం చేసిందో చూడండి, ఎలాంటి ఆశీర్వాదం పొందుకుందో. హెబ్రీ పత్రిక ఆరోగ్యం ఏడో వచనంలో అంటాడు కదా, భూమి తరచుగా తన మీద కురియు వర్షమును త్రాగి ఎవరి కోసమైతే పంటను ఇవ్వాలని దేవుడు వాటికి ఆజ్ఞాపించాడో ఆ పంటను మానవులకి ఇచ్చి దేవుడి చేత ఆశీర్వాదం పొందుకుందని అక్కడ వాక్యం చూస్తాం. హెబ్రీ పత్రిక ఆరోగ్యం ఏడో వచనంలో తన మీద కూర్చున్న కురుస్తున్న వర్షాన్ని అది త్రాగి మనుషుల నిమిత్తము పైరుని ఇవ్వడానికి దాన్ని దేవుడు సిద్ధపరచడు కనుక మనుషులు బ్రతకడం కోసము ఏం చేస్తుంది? భూమి తన మీద పడే వర్షాన్ని తీసుకొని జల్లే విత్తనాలను ఫలింపజేసి, అభివృద్ధి చేసి, విస్తరింపజేసి మనకు ఆహారంగా ఇచ్చి మన కడుపును నింపుతుందండి భూమి. అందుకే అది ఆశీర్వదించబడిందని వాక్యం ఉంది. మరి నీవు ఆశీర్వదించబడ్డావా? ఏదో తాత్కాలికంగా కలిగే ఆశీర్వాదం కాదండి, శాశ్వత ఆశీర్వాదం పొందుకోవాలి. అలా పొందుకోవాలంటే ప్రభువా, ఇప్పుడు ఈ క్షణమే నీ బ్రతుకులు ఏం చేసావో నాకు తెలియదు, ఎలా ఉంటున్నావో నాకు తెలియదు, నువ్వు ఎలా ఉంటున్నావో నాకు తెలియదు, కానీ చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు నీ పక్షంగా ఉన్నాడు, నీ దగ్గర ఉన్నాడు, నీతోనే ఉంటాడు. ఆయన సమాధానం చెప్పుకోండి, ఆయన సమాధానం చెప్పుకోండి. అప్పుడు మీ బ్రతుకులు దేవుడు మారుస్తాడు, మీ బ్రతుకుల్లో కలిగే బాధలను తీస్తాడు, మీకున్న బలహీనతను తొలగిస్తాడు. దేవుడు నిన్ను కూడా సదా ఆశీర్వదిస్తాడు. భూమిని, ఆకాశాన్ని, అగ్నిని, గాలిని, నీరుని ఆశీర్వదించిన దేవుడు నిన్నెందుకు ఆశీర్వదించడు? నిజంగా ఆయన ఆశీర్వాదం లేకపోతే నీటిని ఎలాగంటే ఆశీర్వదిస్తున్నాడు అని అనుకోవచ్చు. నీటిని కానీ ఆయన ఆగ ఆపు చేయకపోతే, ఆశీర్వదించకపోతే ఆ జలం నిన్ను ముంచేస్తుంది. అగ్ని ఆపకపోతే అగ్ని మనల్ని దశ దహిస్తుంది. ప్రియ సంగమా, దేవుడు ప్రతి దినము ప్రతి క్షణము మన కోసం కృషి కృషి చేస్తాడు. ఎందుకంటే ఇంకా మారుతారు, ఇంకా మారుతారు, ఇంకా మారుతారు. కానీ దేవుడు ఇచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుంది. కానీ చాలామంది మనుషుల్లో మార్పు లేదు, బ్రతుకు మార్చుకోవట్లేదు. కనుకనే వారు చీకటిలో పుట్టినట్లు చీకటిలోనే మరణిస్తున్నారు. జాగ్రత్త, అట్టి దుస్థితి తెచ్చుకోకూడదని ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. మహాగణుడా, సర్వాధికారి, నీకు వందనములు. ఈ సమయంలో తండ్రి నీ వాక్య ద్వారా మాతో మాట్లాడు, అందుకు వందనములు. అయ్యా, ఇదిగో తండ్రి, విన్న వాక్యం నీరు కట్టి ఫలించలాగును, వారి బ్రతుకులు మార్చుకునేలాగును, అయ్యా వారి చీకటిలోకి వెళ్ళకుండాలాగును నీ కృప అనుగ్రహించి ఆశీర్వదించి దీవించి నువ్వు చేసే మహత్య కార్యములను వారు గ్రహించుకొని తండ్రి, అయ్యా నీ ఎదుటి తండ్రి నన్ను శిరస్సు వంచి నిన్ను దర్శించే భాగ్యం కలుగు చేస్తామని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి మరొకసారి ప్రభు నామములో వందనాలు, వందనాలు, వందనాలు. Praise the Lord.